గజం భూమి కేవలం 5,500 రూపాయలతో 135 గజాల భూమి కేవలం 7 లక్షలు మాత్రమే. కేసు విచారణ పేరుతో తనను స్టేషన్కు పిలిచి చితకబాదారంటూ ఓ యువకుడు సైబరాబాద్ పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేశాడు. స్పందించిన కమిషనర్ ఈ ఫిర్యాదుపై విచారణకు ఆదేశించారు. ఇదిగో ఒళ్లంతా దెబ్బలతో లేవలేక బెడ్డికే పరిమితమైన ఈ కుర్రాడి పేరు ప్రణీత్. గుంటూరు జిల్లాకు చెందిన ఈ యువకుడికి 5 ఏళ్ల కిందట అదే జిల్లాకు చెందిన శ్రీలక్ష్మి అనే యువతితో పెళ్లైంది. కొన్నాళ్లకు భార్యాభర్తల మధ్య విభేదాలొచ్చాయి. శ్రీలక్ష్మి భర్త మీద గుంటూరులో కేసు పెట్టింది. అతడికి దూరంగా ఉంటోంది. ప్రణీత్ ప్రస్తుతం హైదరాబాద్లో ఓ బ్యాంకులో మేనేజర్గా పనిచేసుకుంటున్నాడు. ఈ నేపథ్యంలో కొద్ది రోజుల కిందట శ్రీలక్ష్మి తన సర్టిఫికెట్లు భర్త దగ్గర ఉన్నాయని, అవి ఇవ్వకుండా వేధిస్తున్నాడంటూ గుంటూరులో మరో కేసు పెట్టింది. అయితే ఇప్పటికే ఓ కేసు విచారణలో ఉంది కాబట్టి మళ్ళీ ఇంకో కేసు నమోదు చేసేందుకు గుంటూరు పోలీసులు నో చెప్పారు. దీంతో శ్రీలక్ష్మి హైదరాబాద్కు చేరుకుంది. నగరంలోని నిజాంపేట రోడ్డులో నివసిస్తున్న తన భర్త మీద ఆ ప్రాంత పరిధిలోని KPHB police స్టేషన్లో అదే రకం కేసు పెట్టింది. పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రణీత్ను స్టేషన్కు పిలిపించారు. విచారణకే పరిమితం కాకుండా తనను చావబాదారంటూ ప్రణీత్ వాపోయాడు. ఈ మేరకు తనను చితకబాదిన సీఐ, ఎస్ఐ, కానిస్టేబుళ్ల మీద చర్యలు తీసుకోవాలంటూ ఏకంగా సైబరాబాద్ పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేశాడు. ఈ ఫిర్యాదును స్వీకరించిన కమిషనర్ విచారణకు ఆదేశించారు.
నా పేరు ప్రణీత్. నన్ను శనివారం రోజు KPHB police స్టేషన్లో నా భార్య తప్పుడు కేసు పెట్టడం వల్ల రకరకాలుగా పోలీసులు హింసించారు. సిఐ గారు, ఏసీపీ గారు, ఇంకెవరో పైన ఉన్న వాళ్ళు అయ్యి ఉండొచ్చు, సీనియర్ హైయర్ అఫీషియల్స్ ఉండటం వల్ల. యాక్చువల్గా సిఐ గారు అంటామేమో ఏసీపీ గారి కేసు, యాక్చువల్ సిఐ గారి క్యాబిన్లో సిఐ గారు, ఇద్దరు ఎస్ఐలు, ఒక కానిస్టేబుల్, నలుగురు కలిసి కొట్టారు చెంపదెబ్బలు. అప్పటికి ఏంటంటే నిజం అదే ఇది వాళ్ళు చెప్పేది ఒప్పుకోలేదనేసి ఇది ఏసీపీ గారి కేసు, వీడిని లోపలేసి కుమ్మండి అనేసి అంటే ఎస్ఐ సందీప్ గారు తీసుకెళ్ళారు.